ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి ఇంట్లో పూలదండల్ని అందరూ ఇక అల్లుతూ ఉంటారు కదా. ఇక మగవాళ్ళంతా ఆడవారికి భోజనాలు తయారు చేయడానికి వంటగదిలోకి వస్తారు. ఇంతలో సత్యం వస్తారు. బాలు, రవి ఏం వంట చేస్తారు అని అడుగుతారు. నాన్న, అందరూ చక్కగా తిని అలాగే పూలదండల్ని త్వర త్వరగా అల్లేటట్టు మంచి వంట చేస్తాము అనగానే ఏంటది అని చెప్పి అంటారు. సాంబారు, దొండకాయ ఫ్రై, అలాగే పెరుగు పచ్చడి, అప్పడాలు అనగానే అబ్బా చెప్తూ ఉంటే నోరూరుతుంది అని చెప్పి అనగానే మన నలభీముడు ఉన్నాడు కదా అనగానే అమ్మో అన్నయ్య నువ్వు మళ్ళీ లేచిపోయినోడు అంటావని భయపడ్డాను అనగానే ఒరేయ్ రవి నిన్ను ముద్దుగా ఇలా పిలుస్తూనే నువ్వు ఇంకొకసారి అలాంటి పనులు చేయవు అనగానే ఏంటన్నయ్యా నేను మళ్ళీ ఎవరితో ఎందుకు లేచిపోతాను అని అంటారు రవి. ఇక ఇటువైపు సత్యం, బాలు నవ్వుకుంటూ ఉంటారు. అందరికీ భోజనాలు రెడీ చేసి చక్కగా వరుసగా అందరికీ వడ్డిస్తారు రవి, బాలు, మనోజ్. ఇక భోజనాలు పూర్తయ్యాక చాలా సంతోషంగా పూలదండల్ని రెడీ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా గుణ దగ్గరికి వచ్చిన రౌడీలు బాలుకి పూల ఆర్డర్ పెద్దదొచ్చిందని చెప్పడంతో ఎలాగైనా ఆ ఆర్డర్ని క్యాన్సిల్ చేయించడమే కాదు, ఆ పూలని ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళనివ్వకుండా అడ్డుకోవాలి అని చెప్తారు గుణ. ఎలా అన్నా అనగానే ఎందుకు ఎలా అంటావు, పొద్దునే ఆ పూలదండలన్నీ ఒక వెహికల్లో పంపిస్తారు. అప్పుడు ఆ వెహికల్ మనదే కావాలి. అప్పుడు ఆ వెహికల్ని ఇక్కడికి తీసుకొస్తే ఆ పూలన్నీ చెరువులో కలిపేయాలి. అప్పుడు ఆ ఎమ్మెల్యే ఆ బాలుని అరెస్ట్ చేయిస్తాడు. ఇంకొకసారి మన జోలికి రాకుండా తోక కట్ చేస్తారు అనగానే ఐడియా బాగానే ఉందన్నా, కానీ ఆ బాలుగాడు ఇంకా తెలివైనవాడు కదా, మన వెహికలే ఎలా అని అంటారు. అదే వాడి ఫ్రెండ్ రాజేష్ ఉన్నాడు కదా, వాడికి మీరు తక్కువగా వెహికల్ వస్తుందని చెప్పండి. ఇక అలాంటి వారు వెంటనే ఆ మేటర్ని చేరదీసేస్తారు. అప్పుడు బాలు తక్కువ రేటుకే వస్తుందని చెప్పి మన మన క్యాబ్లోనే ఆ పూలదండల్ని పెట్టిస్తాడు. అప్పుడు అసలు సినిమా మొదలవుతుంది అనగానే సరే సరే అన్నా అని చెప్పి రాజేష్ దగ్గరికి వస్తారు ఇద్దరి రౌడీలు. ఏంటి నా దగ్గరికి వచ్చారు, మీకేం కావాలి అని అంటారు రాజేష్. అయ్యో మాకు ఒక వెహికల్ ఉందన్నా, కానీ తక్కువ రేటుకి ఎవరికైనా ఆ వెహికల్ని సప్లై చేద్దామన్నా మమ్మల్ని ఎవరూ నమ్మటం లేదు. మీరు ఎలాగూ కార్ స్టాండ్ ఉంది కాబట్టి మీ కార్ స్టాండ్లో మేము ఈ వెహికల్ పెడతాము. తక్కువ రేటుకి ఫస్ట్లో నడిపించాము అంటే తర్వాత తర్వాత కిరాయిలు వస్తాయి కదా అనగానే అవునా, చూడ్డానికి పెద్ద వెహికల్గా ఉంది కదా, అందుకే గబుక్కున ఎవరు ఎక్కటం లేదేమో అని అంటారు రాజేష్. ఇంతలో బాలు ఫోన్ చేస్తాడు రాజేష్కి. ఆ చెప్పు బాలు ఏంటి అనగానే, ఒక వెహికల్ మన రేపు పొద్దున కల్లా రావాలి, ఎందుకంటే పూల గురించి చెప్పాను కదా, పెద్ద ఆర్డర్, ఎమ్మెల్యే ఇంటికి ఫ్రెష్గా పూలదండలు వెళ్ళాలి, అందుకే అక్కడ ఎవరైనా పెద్ద వెహికల్ ఉంటే చూడు అనగానే, అబ్బా బాలు నిజంగా నీది లక్కే, తక్కువ రేట్లో ఒక వెహికల్ నీకు ఖచ్చితంగా సప్లై అవుతుంది, రేపు మార్నింగ్ ఐదింటికల్లా మీ ఇంటి ముందు ఉంటుంది అని అంటారు రాజేష్. హ్యాపీగా ఫీల్ అవుతాడు బాలు. ఇది ఇలా ఉండగా సత్యం చాలా సంతోషంగా అందరినీ చూస్తూ ఉంటారు. ప్రభా వాళ్ళని చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది, భోజనమైనా సరే అలా పిల్లలందరూ కలిసికట్టుగా పూలని అల్లి అలాగే పెద్ద ఆర్డర్ని పూర్తి చేయాలనుకుంటున్నారు. మనోజ్, బాలు అలాగే రవి మన కోడళ్ళు అందరూ మన కంటి ముందున్నారు. మౌనిక గుర్తుకొస్తుంది అనగానే, అవునాన్న మౌనిక కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, కానీ ఇక్కడ లేకపోయినా మౌనిక ఫోన్ చేస్తే వచ్చేస్తుంది కదా అని అంటారు బాలు. ఇక ప్రభావతి, మొన్న నేను ఫోన్ చేశానండి, కానీ అల్లుడు గారు బయటున్నానన్నారు, మళ్ళీ ఫోన్ చేయలేదు, ఫోన్ చేద్దాము అని అంటుంది ప్రభావతి. ఇక మౌనికకి ఫోన్ చేస్తారు ప్రభావతి కుటుంబం. మౌనిక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నాన్న, అమ్మ, అన్నయ్య అని అంటుంది. అమ్మ మౌనిక ఎలా ఉన్నావు అని అంటారు సత్యం. నాన్న నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను అని అంటూ ఉంటుంది. ఇక మౌనిక బాలు మీనాకి మాత్రం డౌట్ వస్తూ ఉంటుంది. మౌనిక తన అత్తవారింట్లో ఇబ్బంది పడుతుంది, కానీ ఆ విషయం ఎందుకో చెప్పటం లేదు. కానీ అమ్మా నాన్న మౌనికని ప్రేమగా అక్కడ ఉందని అనుకుంటున్నారు. వాళ్ళ మనసుల్ని అలాగే ఉంచాలి అని చెప్పి ఇద్దరూ అనుకుంటారు. ఎలా ఉన్నావమ్మా అని అంటుంది. ఇక ప్రభావతి, అమ్మా నేను చాలా సంతోషంగా ఉన్నాను, అలాగే మీ అందరినీ చూడాలనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సత్యం అంటారు, అమ్మా నువ్వు ఒకసారి అల్లుడు గారితో కలిసి ఇంటికి రావచ్చు కదా, బాలు అన్నయ్యకి పెద్ద ఆర్డర్ వచ్చింది, రెండు లక్షల యాభై వేలు రూపాయలది, అలాగే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేశారు ఆ వీడియో. ఇక రేపటి నుండి మీ బాలు అన్నయ్య మీ వదినికి పనే పని ఉంటుంది అనగానే, నాన్న మంచి వాళ్ళకి ఎప్పుడూ ఆ దోడు దేవుడు తోడుగా ఉంటారు, అలాగే బాలు అన్నయ్య మీనా హ్యాపీగా ఉంటారు, అలాగే రోహిణి వదిన మనోజ్ అన్నయ్య రవి అందరూ బాగున్నారా అని అడుగుతుంది. అందరం బాగానే ఉన్నామని చెప్పి ఇక వీడియో కాల్లో అందరూ చూసి ఇక హ్యాపీగా ఫీల్ అవుతుంది మౌనిక. నాకెన్ని కష్టాలు ఉన్నా నా పుట్టింటి వారికి అది చేరువ కాకూడదు, ఎందుకంటే ఇక్కడ నేను సంతోషంగా ఉన్నానని వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటా నాన్న అని అంటూ ఉంటుంది. ఇక మౌనిక ఫోన్ కట్ చేశాక ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. అమ్మవతి ఏం బాధపడాల్సిన అవసరం లేదు, రేపు చెల్లిని తీసుకొస్తాలే అనగానే, ఏ ఎలా తీసుకొస్తావు అనగానే, రేపు ఈ ట్రిప్పు ముందుకి ఐదింటికి వెళ్తుంది. ఇక చెల్లిని ఇక్కడికి తీసుకొచ్చాననుకో అనగానే, ఒరేయ్ ఆ పనులేమీ చేయొద్దు, నా కూతురు అక్కడ సంతోషంగా ఉంది, నిన్ను చూస్తేనే అల్లుడు గారు కోప్పడతాడు, అదేదో హ్యాపీగా ఉంది చాలు, నీ గిరాకేదో నువ్వు చూసుకో అని అంటుంది ప్రభావతి. సర్లే అని అంటారు బాలు. ఇక మౌనిక ఫోన్ పెట్టాక వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా సంజయ్ వాళ్ళ మామయ్య గారు ఎదురుగా ఉండడంతో మామయ్య అది అనగానే సంజయ్ మౌనిక చెంప పగల కొడతాడు. ఇక మౌనిక, ఎందుకండి నేనేం చెప్తున్నాను అనకుండా మీరు ఇలా కొడుతున్నారు అనగానే, ఏంటి నాకు తెలియకుండానే నీ పుట్టింటికి ఫోన్ చేసి ఇక్కడవన్నీ మోస్తున్నావా, నీకెన్నిసార్లు చెప్పాలి అని అంటూ ఉంటుంది. ప్రతిసారి కావాలని ఇక్కడవన్నీ మోసి మళ్ళీ మామూలు అయిపోతావా? అలాగే నీ రౌడీ అన్నయ్య వచ్చి నిన్నేదో మేము చేసేశామని మమ్మల్ని చంపాలనుకుంటున్నాడు. డాడీ దీన్ని మనం పుట్టింటికి పంపించేద్దాము అనగానే, చూడండి అమ్మ వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే బాలు అన్నయ్యకి పెద్ద పూల ఆర్డర్ వచ్చిందంట, రెండు లక్షల నుండి మూడు లక్షల రూపాయల దాకా. కానీ ఆ ఆర్డర్ చేస్తూ వాళ్ళు సంతోషంగా నన్ను చూడాలని అనిపిస్తే వీడియో కాల్ చేశారు. దానికంటే నేను ఏమీ చేయలేదు. ఇక్కడ మీరు నన్ను ఎన్ని కష్టాలు పెడుతున్నా మా అమ్మ వాళ్ళకి నేను సంతోషంగా ఉన్నానని చెప్తున్నాను, నన్ను నమ్మండి అనగానే, ఏంటే భారీ భారీ సెంటిమెంట్ డైలాగులు కొడితే నేను నమ్మేస్తాననుకుంటున్నావా అసలు నువ్వు అనగానే, ఇంతలో వాళ్ళమ్మ వచ్చి, ఎందుకు ఎందుకు చీటికి మాటికి ఆ అమ్మాయిని ఇబ్బంది పెడతారు, అమ్మ మౌనిక నువ్వు లోపలికి వెళ్ళు అని అంటుంది. ఇక మౌనిక లోపలికి వెళ్తుంది. ఏంటి సువర్ణ తనకి సపోర్ట్ చేస్తున్నావు, ఇంకా తన గురించి ఏమీ అనుకోలేదా అనగానే, అసలు ఇంతకీ మీరేం చేయాలనుకుంటున్నారు, ఇంటి కోడలుగా తెచ్చుకున్నారు, అనరాని మాటలంటూ ఈ సంజయ్ తనని కొడుతూ ఉన్నారు, మీరు తండ్రిగా ఏమీ చేయలేరా అనగానే, ఆపు నీ ఉపన్యాసాలు, దీన్ని ఇంటి కోడలుగా తెచ్చుకొని ఏం ఉపయోగమైంది, చిల్లి గవ్వలేదు, అలాగే పూల గిరాకీలు కట్టుకుంటూ వాళ్ళ బాధలు వాళ్ళు పెడుతున్నారు, దీన్ని ఊరికినే అన్నం పెట్టి ఏసీ గదుల్లో పడుకోబెట్టి హ్యాపీగా దీనికి ఈ కోట్ల ఆస్తిని వారసురాలు చేయాలా అని అంటారు నీలకంఠ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సువర్ణ. డాడీ నేను ఒక ఐడియా వేస్తాలే, మీరేమీ టెన్షన్ పడద్దు, అమ్మా నువ్వు వెళ్ళు అనగానే, అంటే కోడల్ని వదిలించుకోవాలనుకుంటున్నారా అని అంటుంది. అవన్నీ నీకెందుకు, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటారు నీలకంఠ. అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక సువర్ణ.
ఇక నీలకంఠ అంటారు, ఆ బాలుకి ఏదో పెద్ద పూలార్డర్ అంట కదా, దాని సంగతి చూడు అని అంటూ ఉంటారు. ఖచ్చితంగా నాన్న, ఆ బాలుగాడికి ఆర్డర్లపై ఆర్డర్ వచ్చేస్తే వాడు పొగర ఎక్కువైపోతుంది, అందుకే దానికోసం నేను ఒకడిని సెట్ చేశాలే అని చెప్పి గుణాకి ఫోన్ చేస్తాడు సంజయ్. అంటే ఇప్పుడు మీరు నాకు హెల్ప్ చేస్తారా సార్ అని అంటారు గుణ. తప్పకుండా, వాడు పూలతో మార్నింగ్ వెళ్ళేలోపు ఆ పూలన్నీ అనగానే సరే సార్ తర్వాత మీకు ఫోన్ చేస్తాను అని చెప్పి గుణ సంతోషపడుతూ, అబ్బా సంజయ్ గారు నాకు ఫోన్ చేసి ఈ బాలుగాడిపై కోపంతో ఆ పూలనన్నీ ఎక్కడో ఒక చోట పడేయమన్నాడు, అంటే ఇద్దరిది ఒకటే పగ అనుకుంటా, ఒకవేళ సంజయ్ నాతో చేతులు కలిపితే ఇక ఇద్దరం ఆ బాలుగాడితో ఒక ఆట ఆడుకోవచ్చు అని అనుకుంటారు. ఇటువైపు గుణ తెల్లగా తెల్లవారుతుంది. ఇక పూలన్నీ క్యాబ్లో పెట్టిస్తూ ఉండగా ఇంతలో మౌనిక వస్తుంది. ఇక తెల్లవారగానే మౌనికను చూసి ఒక్కసారిగా ఇంటి మొత్తం షాక్ అవుతారు. అమ్మ మౌనిక ఏమైంది అనగానే, ఎందుకన్నయ్యా టెన్షన్ పడుతున్నావు? అమ్మ నాన్న మీరందరూ నాకు వీడియో కాల్ చేశారు, పొద్దునే మిమ్మల్ని చూడాలనిపించింది అందుకే వచ్చాను అనగానే ఇంతలో మీనా అంటుంది, మౌనిక నువ్వు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంటి ఆడపిల్ల బోనీ కొట్టి ఎదురు వస్తే మేం చేసే ఈ పెద్ద బిజినెస్కి ఎప్పటికీ సక్సెస్ అనేది ఉంటుంది అనగానే, వదిన అందుకే వచ్చాను. అన్నయ్య ఈ క్యాబ్ కాకుండా వేరే క్యాబ్ ఏదైనా బుక్ చేసుకోవచ్చు కదా అని అంటుంది. ఇక రాజేష్ అంటారు, అమ్మ మౌనిక ఇదైతే తక్కువ వస్తుంది అనగానే, అన్నయ్య నాకెందుకో ఈ క్యాబ్ గురించి నచ్చటం లేదు అని అంటుంది. మౌనిక ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటారు బాలు. అంటే అన్నయ్య ఇంత పెద్ద ఆర్డర్ మీకు వచ్చింది కదా, అదే నీ ఆటోలో రాజేష్ అన్న ఆటోలో ఇక మీరు ఇద్దరూ సపరేట్గా పెట్టి అక్కడికి రీచ్ చేస్తే హ్యాపీగా పూలదండలు అనేవి సేఫ్గా వెళ్తాయేమో, ఎవరికో మనం పెద్ద ఆర్డర్ అప్పగించి మన పని మనం చేసుకుంటే బాగోదేమో అనగానే ఇక అక్కడున్న రౌడీలు షాక్ అవుతారు. ఇదేంటి వచ్చి ప్లాన్ అంతా చెడగొట్టేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక బాలు అంటారు, అదేమీ కాదులేమ్మా, ఇగో వెనకాలే రాజేష్ వెళ్తాడు కదా, నాకు చాలా గిరాకీ ఉంది ఈరోజు అని అంటారు. సరే అన్నయ్య అని చెప్పి ఇక వ్యానుకు ఎదురొచ్చి ఇంటికి వెళ్ళిపోతుంది మౌనిక. ఇక వ్యాన్లో పూలదండలన్నీ వేసి బయలుదేరుతారు వ్యాను. ఇక రాజేష్ వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక గుణ ఆ క్యాబ్లో పూలన్నీ వచ్చాక ఇటువైపు రాజేష్ కళ్ళు గప్పి ఆ వ్యాన్ని తన వైపుకి రమ్మని చెప్పడంతో ఇక రాజేష్కి వ్యాన్ ఎక్కడా కనిపించదు. అయ్యో వీళ్ళు నాకంటే ఫాస్ట్లా ఉన్నారు అని చెప్పి ఎమ్మెల్యే ఇంటికి రాజేష్ రీచ్ అవుతారు. అక్కడ ఏ వ్యాను లేకపోవడంతో షాక్ అవుతారు. బాలు ఇలా వ్యాను రాలేదు అనగానే ఇక రాజేష్ బాలుకి అర్థమైపోతుంది. ఇదేంటి తక్కువ రేటుకి అన్నావు కదా రాజేష్ అనగానే, అవును కావాలనే వాళ్ళు ఏదో మిస్బిహేవ్ చేసినట్టున్నారు బాలు, సారీ బాలు నా వల్లే నీకు ఏదైనా అనగానే, ఏం కంగారు పడద్దు, ఆ వెహికల్ నెంబరు నాకు తెలుసు, ఆ మనుషులు కూడా ఎక్కడి దాకా వెళ్ళారన్నది నాకు అర్థమైంది అనగానే ఎలా అని అంటారు. మౌనిక ఎందుకో ఆ వ్యాన్ గురించి అనుమానంగా మాట్లాడింది. అసలు మౌనిక అంత పొద్దునే ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. అందుకే నెంబర్ అలాగే అవతల వ్యక్తి ఫోటోలు అన్నీ నేను తీసుకున్నాను. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు బాలు. ఇక రాజేష్కి ఇక మనసు అనేది తేలిక పడుతుంది. బాలు వెంటనే ఆ నెంబర్ని ఆ వెహికల్ని ఇక దగ్గరగా ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. ఇక వెంటనే పట్టుకుంటారు పోలీసులు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారా పూలు తీసుకొని అనగానే, అన్న మమ్మల్ని ఏమీ అనద్దు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో పోలీసులు బాగా తన్నడంతో గుణానే అసలు కారణమని చెప్తారు. గుణానిక పోలీసులు అరెస్టు చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక బాలు ఎమ్మెల్యేకి పూలదండల్ని ఇచ్చి డబ్బు తీసుకుని ఇంటికి వచ్చి సంతోషంగా మీనా చేతికి ఇస్తారు. ఇక మీనా, ప్రభావతి అందరూ అందరూ సంతోషంగా ఉంటూ ఉంటారు. ఈ డబ్బులతో ఈ డబ్బుతో ఏం చేద్దామనుకుంటున్నావు అని చెప్పి అంటారు. కారు కొంటాను, ఎందుకంటే కారు నుండి ఎక్కడికో వెళ్ళాలి కానీ ఆటోకి రాకూడదు, అందుకే ఈ రెండు లక్షల యాభై వేలు పెట్టి మీరు కారు తీసుకోండి అని అంటుంది మీనా. ఇక సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు గుణ దగ్గరికి వస్తాడు సంజయ్. ఏంటన్నా మీరు చెప్పినట్టు చేశాను, రెండు రోజులు ఈ జైల్లోనే ఉన్నాను అనగానే, సరే బెయిల్పై బయటికి తీసుకొచ్చాను కానీ ఎలా దొరికిపోయారు ఆ బాలుగాడికి అని అంటారు. జరిగిందంతా చెప్తాడు గుణ. అయితే ఈ రోజు నుండి మన ఇద్దరి పగ ఆ బాలుగాడిపై, వాడికి రూపాయి అనేది పుట్టనివ్వకుండా వాడు ఎలా ఎదిగినా కిందికి దించాలి అని అంటారు. ఇంతకీ మీరెవరు అని అంటారు గుణ. నేను తన చెల్లి భర్తన్లే, వాడు నన్ను కూడా కొట్టాడు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు గుణ. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.